బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర
అపార దివ్య కృపా సాగర
సకల చరాచర జగదోద్ధార
సకల చరాచర జగదోద్ధార
నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారు నివే శ్రీ మెహర్ బాబా
జోహారు శ్రీ మెహరు బాబా.
మహిని జనించిన మానవ రూపా
మహిని జనించిన మానవ రూపా
ఇహ పరానంద జీవనమీవా
ఇహ పర ఆనంద జీవన మీవా
భవ భయ భంజన పరమ పావన
భవ భయ భంజన పరమ పావన
నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి
అజ్ఞానాంధత అంతము చేసి
దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి
దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి
అరిషడ్వర్గము అంతరింపగా
అరిషడ్వర్గము అంతరింపగా
అవ్యయ మోక్షం అనుగ్రహించు.
అవ్యయ మోక్షం అనుగ్రహి.
నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై
జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా
జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై
జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా
జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై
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 జై మెహర్ బాబా జై మెహర్ బాబా జై.
జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై.
అవతార్ మెహర్ బాబా की జై.
మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తన మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. మెహర్ మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. ప్రేమే దైవత రూపం మెహరావతారం, ప్రేమావతారుని స్మరణం దివ్యానందం. ప్రేమే దైవత రూపం మెహరావతారం, ప్రేమావతారుని స్మరణం దివ్యానందం. మెహరు బాబా ఆరాధనలో పొందేటి భాగ్యము, మెహరు బాబా ఆరాధనలో పొందేటి భాగ్యము, పది మందికి పంచిన నాడే ఆత్మానందము, పది మందికి పంచిన నాడే ఆత్మానందము. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. చింతనలో మైమరపు చింతలను బాపు, వింత వింత అనుభూతులతో దారిని చూపే దైవము. చింతలను బాపు వింత వింత అనుభూతులతో దారిని చూపే దైవము. అంతరంగమలరించి దివ్య జీవనము చూపే, అంతరంగమలరించి దివ్య జీవనము చూపే, శాశ్వత చెలికానిగా నడిపే దైవము. శాశ్వత చెలికానిగా నడిపే దైవము. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. తను మనములు మైమరపించే చక్కనైన సాధన. వేకువ నిద్రలేచి బాబాను తలచి దినచర్యను ప్రారంభించే జీవితమే సౌభాగ్యము. బాబాను తలచి దినచర్యను ప్రారంభించే జీవితమే సౌభాగ్యము. ప్రభు స్తుతి పశ్చాత్తాపం ప్రార్థనలు గావించి, ప్రభు స్తుతి పశ్చాత్తాపం ప్రార్థనలు గావించి జీవనమును సాగించే బ్రతుకే ధన్యము. జీవనమును సాగించే బ్రతుకే ధన్యము. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. తను మనములు మైమరపించే చక్కనైన సాధన. అవతార్ మెహర్ బాబా కీ.
జై బాబా. ఇప్పుడు.
అవతార్ మెహెర్ బాబా కీ జై. మరి బాబా యొక్క జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతుందో మనం ఇంతకు ముందే ప్రసంగంలో తెలుసుకున్నాము. అందులో భాగంగా ఆ, కొన్ని విషయాలను, లార్డ్ మెహర్లో ఉన్న కొన్ని విషయాలు, అలాగే కొన్ని మండలి సభ్యులు రాసుకున్న డైరీస్ నుంచి సేకరించిన విషయాలు, అందులో నుండి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మంజిల్ ఈ మీమ్, ఆ టాపిక్ పేరు మంజిల్ ఈ మీమ్ అండి. ఇది ఏంటి అంటే అనేది తెలుసుకునే ముందు బాబా పూణే నగరంలో ఒక నాలుగు నెలల పాటు ఆయన శిష్యులతో ఉన్న ఉన్న తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండు మే ఇరవై ఒకటిన కాలినడకన ప్రయాణమై బొంబాయి నగరం చేరుకున్నారండి. అలా కాలినడకన వెళ్ళారు కాబట్టి కొంచెం సమయం పట్టింది, మేబీ ఒక వారం పది రోజుల పైనే పట్టింది. అలా చేరుకున్న తర్వాత జూన్ ఏడు పంతొమ్మిది వందల ఇరవై రెండున వాళ్ళు బాంబే నగరంలో ఉన్న ఒక ప్రాంతంలో, దాదర్ ఆ ప్రాంతం పేరు, అక్కడ ఒక భవనాన్ని అద్దెకు తీసుకోవడం జరిగింది. ఆ భవనానికి బాబా పెట్టిన పేరే మంజిల్ ఈ మీమ్. అయితే ఈ మంజిల్ ఈ మీమ్ అనే పేరుకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకు ఆ పేరు పెట్టారు అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి. దాన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూస్తే మనం హౌస్ ఆఫ్ the master అంటే అవతారుని యొక్క నివాస స్థలం లేదా ఇల్లు అనొచ్చు, దాని అర్థంగా వస్తుంది. ఈ అర్థాన్ని బాబా తర్వాత ఆర్డీకే ఇరానీ గారికి చెప్తారు. సో అలా మనకి తెలుస్తుంది దీని యొక్క అర్థం. మంజిల్ ఈ మీమ్లో మీమ్ అనేది ఒక పర్షియన్ భాషకు చెందిన ఒక అక్షరం అండి. ఆ పర్షియన్ భాషకు చెందిన అక్షరం చూడడానికి కొంచెం పి ఆకారంలో ఉంటుంది. అది నాకు ఇక్కడ చూపించడం కావట్లేదు, ఓకే, బట్ యా పి ఉంటుంది కదండి, ఒక సర్కిల్ ఉండి దానికి ఒక గీత గీసినట్టుగా అన్న ఆకారంలో ఉంటుంది. అది మీమ్ ఆ అక్షరం పేరు. అయితే అది ఏం తెలియజేస్తుంది అంటే ఆ సర్కిల్ ఏదైతే ఉందో అది స్వయంగా భగవంతుణ్ణి తెలియజేస్తుంది, రిప్రజెంట్ చేస్తుంది. అలాగే ఈ సర్కిల్ అనే ఆకారం ఏర్పడడానికి మనం మ్యాథమెటికల్గా చూసినట్లయితే ఆ ఆకారం ఏర్పడడానికి ఎన్నో బిందువులు కలిసి ఆ ఆకారాన్ని ఏర్పరుస్తాయి. అంటే చిన్న చిన్న చుక్కలు చుక్కలు పెట్టుకుంటూ వెళ్ళండి అలాగా, అప్పుడు ఒక సర్కిల్ ఫామ్ అవుతుంది కదా. అలాంటి బిందువులు అనేకం లెక్క పెట్టలేనన్ని బిందువులు ఆ ఆకారంలో ఉంటాయి. అలా ప్రతి ఒక్క బిందువు గుండా ఒక గీతను గీయచ్చండి మనం. కేవలం ఆ ఒక్క బిందువుని తాకినట్టు మాత్రమే ఒక గీతను గీస్తే ఆ సర్కిల్ యొక్క పెరిమీటర్లో, అంటే చుట్టుకొలత ఉంది కదండి, ఆ చుట్టుకొలతలో ఏ ఒక్క బిందువుని పాయింట్ తీసుకొని దానికి ఒక గీత గీస్తే దాన్ని టాంజెంట్ అంటారు. అది ఆ సర్కిల్ ప్లస్ టాంజెంట్ ఏమి రిప్రజెంట్ చేస్తుంది అంటే ఆ అవతారుని రిప్రజెంట్ చేస్తుంది అంటే. యా యా ఇక్కడ చూశారు కదా, ఇది టాంజెంట్. ఏదో ఒక పాయింట్ తీసుకొని దాని గుండా ఒక లైన్ గీస్తే దాన్ని టాంజెంట్ అంటారు. ఈ టాంజెంట్తో కలిపి ఉన్న సర్కిల్ అవతార్ని రిప్రజెంట్ చేస్తుందంటే దానికి ఉన్న గూఢార్థం అది. అయితే ఎందుకు ఆ పాయింట్స్ గురించి మాట్లాడుకోవాలి అంటే ఆ ప్రతి ఒక్క బిందువు కూడా మనం ఆ సర్కిల్ని మొత్తం భగవంతుడు అని అనుకుంటున్నాం కదా, బాబాయ్ చెప్పారు అది. అయితే ఆ సర్కిల్ గుండా ఉన్న ప్రతి ఒక్క బిందువు ఈ సృష్టిలో ఉన్న ఒక జాతిని తెలియజేస్తుందండి. ఏ ఒక జాతినో లేదా ఒక వ్యక్తినో, అందులో అనేకమైన బిందువులు ఉన్నాయి కాబట్టి. అలాగే అవన్నీ ప్రతి ఒక్క బిందువు కూడా ఒక జాతిని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి దాని గుండా మనం గీసే ఏ ఒక్క ఆ లైన్ ఏదైతే ఉందో అది ఆ అవతారుడు భూమి మీదకు వచ్చినప్పుడు ఆ జాతి కోసమో లేదా ఆ వ్యక్తి కోసమో చేసిన కృషిని రిప్రజెంట్ చేస్తుందంటండి. సో అందుకు ఆ పేరు బాబా పెట్టారు మంజిల్ ఈ మీమ్ అని. అయితే ఇక్కడ చాలా కఠినమైన క్రమశిక్షణ అది కూడా బాబా ఇచ్చేవారండి మండలి సభ్యులకి. ఇంకా ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దినచర్యలో జరుగుతున్న ప్రతి సెకండ్, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా బాబా నియంత్రించారా అన్నట్టుగా ఉంటుంది. అందులో ముఖ్యంగా ఒక ఏడు ఆజ్ఞలను బాబా ఇచ్చారండి. తప్పు తూచా తప్పకుండా పాటించవలసిన ఒక ఏడు ఆజ్ఞలను అందరి శిష్యులకు ఇచ్చారు. అవి ఏంటి అనేది ఒకసారి చూద్దాం.
First the to follow to the letter the spiritual instructions given by me. అంటే బాబా చెప్పిన ప్రతి ఒక్క సూచనని కూడా అది ఎంత చిన్నదైనా తూచా తప్పకుండా పాటించాలి. To keep or break any special connection with one or more than one from the company or otherwise that I ordered. అంటే వీళ్ళకి ఇంకా ఎలా అంటే, సపోజ్ ఎవరైనా మొహం కడుక్కుంటున్నారు అనుకోండి సోప్ తోటో లేదా, ఇంకా అప్పుడు కనుక బాబా పిలిచారు అనుకుందాం, వాళ్ళ మొహం కడుక్కుంటున్నారు, బాబా పిలిచారు, అది అక్కడే ఆపేసి అలాగే ఆ మొహంతోనే వెళ్ళిపోవాలండి. అలాగే వెళ్ళిపోయేవారు కూడా. అంత విధేయులుగా ఉండ ఉండాల్సిన అవసరం ఉండేది. బాబా అలాగే శిక్షణ ఇచ్చారు. To totally abstain for twelve months from intoxicating drinks or substances as well as sexual intercourse, uh, except when allowed with legal wives. ఆ పన్నెండు ఒక పన్నెండు నెలల పాటు ఎవరు కూడా ఎటువంటి మత్తు పదార్థాలను తీసుకోకూడదు. ఆ, అలాగే ఏ స్త్రీని తాకకూడదు. అది వాళ్ళ భార్య అయినా కూడా బాబా అనుమతి లేనిదే తాకరాదు అని బాబా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అలాగే మాంసాహారాలను, కనీసం గుడ్లను కూడా తినకూడదు. అండ్ ఈ ఉదయం రాత్రి ఏడు గంటల నుంచి ఉదయం ఏడు గంటల పరిధిలో ఈ సమయంలో అందరూ కూడా ఆ ఆశ్రమంలోనే ఉండాలి, అంటే ఆ భవనంలోనే హాజరై ఉండాలి తప్పకుండా. అత్యవసర పరిస్థితులకు మాత్రమే మినహాయింపు ఇచ్చేవారు. అలాగే వాళ్ళకి ఇచ్చిన బాహ్యపరమైన బాధ్యతలను కూడా, అంటే మరి ఇక్కడ నలభై మంది శిష్యులు ఉన్నారు, మరి వాళ్ళందరికీ భోజనం, అలాగే వీళ్ళందరూ మరి వాళ్ళ కుటుంబాలను వదిలేసి వచ్చారు, వాళ్ళకు కూడా మరి బాబాయే కేర్ తీసుకునేవారు. వాళ్ళకి డబ్బులు పంపించడం కానీ మరి అవసరం ఉంటుంది కాబట్టి బాబా ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని చేయమని చెప్పి పంపించేవారు బయటికి. ఉదాహరణకి ఏదో మిల్లో పని చేయమనో అలాగో ఏదో ఒకలాగా, మరి డబ్బులు అవసరం ఉంది కాబట్టి అవి కూడా ఎంతో నిష్టగా చేయాలి అని బాబా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో బాబాని వదిలిపెట్టకూడదు. అది ఇంకా ఎలా అంటే ఒక ఈ విశ్వం అంతా ఏకమైపోయి బాబాకు వ్యతిరేకం అయిపోయినా కూడా ఆ పరిస్థితుల్లో కూడా మీరు నన్ను విడిచి వెళ్ళకూడదు అనే ఒక ఆజ్ఞను కూడా ఇచ్చారు బాబా. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏమర్థమవుతుంది అంటే ఇది బాబా ఆయన శిష్య మండలిని తయారు చేసుకుంటున్నారు. రాబోయే కాలంలో ఆయన చేస్తున్న చేయబోతున్న విశ్వ కార్యక్రమానికి వీళ్ళందరినీ ఒక పనిముట్లలాగా తయారు చేస్తున్నారు. వాళ్ళకి ఎంతో కఠినమైన క్రమశిక్షణ పరంగా అన్ని విధాలుగా వాళ్ళని ట్రైనింగ్ చేస్తున్నారు అనమాట బాబా. ఇంకా మనం నవజీవనం కూడా చూసినట్లయితే నవజీవనం పరంగా కూడా ఇప్పుడే బాబా తొలిమట్టు వేశారా ఈ భవనంలోనే, ఈ మొదటి ఆశ్రమం బాబా ఏదైతే ఏర్పరిచారో మంజిల్ అక్కడే వీళ్ళందరికీ ట్రైనింగ్ స్టార్ట్ అయింది. సో దీన్ని తెలుసుకునే ప్రత్యేకత ఎంతైనా ఉంది. ఈరోజు మనము చూసినట్లయితే ఇది అప్పట్లో తీసిన ఫోటో అండి. మంజిల్ అలా ఉండేది, కానీ ఇప్పుడు మరి మారిపోయింది. ఇప్పుడు కొంచెం మోడర్న్గా అంతా బిల్డింగ్ ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇలా అంతా ఇది పెద్ద ప్రైవేట్ ప్రాపర్టీయే. ఇది వరకు ఇలా ఉండేది మంజిల్ ఈమీమ్, ఇప్పుడు ఇలా అయిపోయింది. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. మాకు ఒక చింత ఉండేది, అంటే ఒకటి మా సెక్రటరీ గారు రామకృష్ణ గారు ఎప్పుడో ఒకటే అంటున్నారు, బాబా యొక్క కృప లేనిదే మనం ఈ ప్రిమిసెస్లోకి అడుగు పెట్టడం, కనీసం తొంగి చూడలేం. దీనికి మనకి ఇంకొక నానుడు కూడా ఉంది, సూడాకి చీమ కూడా కుట్టదంటారు. ఆ విధంగానే ఏంటి ఈరోజు మనం ఏదో బాబాని పట్టుకున్నాం, మా తండ్రి ద్వారా వచ్చారో లేకపోతే తాత ద్వారా వచ్చో పట్టుకున్నాం, మన తర్వాత వాళ్ళు రావట్లేదు, మనం పిలిచినా రావట్లేదు. ఏంటంటే ఇదేది మన చేతుల్లో లేదండి. ఇప్పుడు విహారీ కానీ లేకపోతే మా పిల్లలు కానీ ఎవరు కూడా మేము చెప్తే వాళ్ళు బాబా చేతకు రారు. ఆ బాబా ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ వాళ్ళకి ఇచ్చినప్పుడే వాళ్ళు బాబా పరిధిలోకి రావడం, స్పీచ్ చెప్పమని ఏ రోజు మేము ప్రోత్సహించి, అంటే మేము ఇండివిజువల్గా ప్రోత్సహించింది లేదు, కానీ వాళ్ళకున్న పరిమిత జ్ఞానంతో మిగతా రకరకాల చోట్ల నుంచి దాన్ని సేకరించుకుని ఈరోజు మంచి మంచి ప్రజెంటేషన్స్ ఇవ్వగలుగుతున్నారు. ఇది పూర్తిగా బాబా కృపగా మనం భావించి వారికి బాబా మరిన్ని మంచి మంచి అవకాశాలు, మరింత మంచి జీవితం ఇవ్వాలని చెప్పి కోరుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పుచు జీవితమును గడపరా.
జై బాబా చెప్పరా, జీవితమును గడపరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
బ్రతుకులోని భారము, బ్రతుకులోని బాధయు,
బ్రతుకులోని భారము, బ్రతుకులోని బాధయు,
బ్రతుకులోని బాధ్యతలను భరించని బాబరా.
భాషలను కదిలించెడి బాబరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
సకల సృష్టికర్తరా, సకల సృష్టికర్తరా,
సకల సృష్టికర్తరా, సకల సృష్టికర్తరా,
సకల సృష్టికర్తరా, మన మెహరు బాబరా.
సకల సృష్టికర్తరా, మన మెహరు బాబరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
న్యాయము ధర్మము నెలకొన రాముడై వచ్చెరా.
న్యాయము ధర్మము నెలకొన రాముడై వచ్చెరా.
దివ్య ప్రేమ ప్రసాదింప కృష్ణుడై వచ్చెరా.
దివ్య ప్రేమ ప్రసాదింప కృష్ణుడై వచ్చెరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
పాపుల పాలించుటకై యేసు ప్రభువై వచ్చెరా.
పాపుల పాలించుటకై యేసు ప్రభువై వచ్చెరా.
సోదరులై మెలగజయ్య మహమ్మదై వచ్చెరా.
సోదరులై మెలగజేయ మహమ్మదై వచ్చెరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
క్షమయు దయయు భిక్ష పెట్ట బుద్ధుడై వచ్చెరా.
క్షమయు దయయు భిక్ష పెట్ట బుద్ధుడై వచ్చెరా.
మానవులను ఉద్ధరింప మెహరుడై వచ్చెరా.
మానవులను ఉద్ధరింప మెహరుడై వచ్చెరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
జై బాబా చెప్పుచు నువ్వు జీవితమును గడపరా.
జై బాబా చెప్పుచు నువ్వు జీవితమును గడపరా.
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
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 జై బాబా చెప్పరా.
జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా,
జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
అవతార్ మెహర్ బాబా కీ జై.
జై.